హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ గురువారం నీ కల నిజం కాబోతుంది. నా మీద నమ్మకంతో నువ్వు నమ్మకం ఉంది అనిపిస్తే తక్షణమే ఆవు దూడను తాకమ్మ, నీకు ఒక అద్భుతం జరుగుతుంది. నీ జీవితంలో నువ్వు ఏది కావాలని కోరుకుంటున్నావో నీ కలని నిజం చేయడానికి ఈ అవకాశాన్ని అందిస్తున్నాను తల్లి. వెంటనే ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్టు చేయి తల్లి. ఈరోజు నేను ఇస్తున్న ఈ సందేశం నీ జీవితంలో అతిపెద్ద మార్పు రాబోతుంది తల్లి. నువ్వెప్పటి నుంచో కోరుకుంటున్న కల నెరవేరబోతుంది. అదృష్టం కొద్దీ ఈ అవకాశం అందిస్తున్నాను. నా బిడ్డ ఎంతో అదృష్టవంతురాలు కాబట్టి ఈరోజు నా మీద నమ్మకంతో ఈ ఆవు దూడను తాకబోతుంది. తాకిన ప్రతి బిడ్డకు నేను అందిస్తున్న ఈ గొప్ప అవకాశం ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా ఈ గురువారం రోజున నేను ఇస్తున్న సందేశం ప్రకారమే నా బిడ్డ మసులుకోబోతుంది. కాబట్టి తన జీవితం ఎంత చక్కగా మారబోతుందో తనకే తెలియకుండా నేను మార్చబోతున్నాను తల్లి. ఈరోజు నువ్వు మనస్ఫూర్తిగా నా మీద నమ్మకంతో ఈ ఆవు దూడను తాకావు కాబట్టి నీ జీవితం ఎలా ఉండబోతుందో ఇప్పుడు చెబుతాను విను, పూర్తిగా అర్థం చేసుకో. నీ జీవితంలో రాబోయే మార్పులు నువ్వు కూడా ఊహించని విధానంగా ఉంటాయి. సంతోషం నీ వైపే పరుగులు పెడుతూ వస్తుంది. ఎప్పుడైతే నీకు కష్టం అని నీకు అనిపిస్తుందో ఆ కష్టాన్ని పోగొట్టడానికి నీ పక్కననే కూర్చొని ఉంటాను. అది నువ్వు గమనిస్తూనే ఉండాలి. ఎప్పుడైతే నువ్వు సాయి అని పలుకుతావో వెంటనే నీకు సాయి ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటాడు. అది నువ్వు చూడాలి, గమనించాలి, గుర్తించాలి. అప్పుడే నీకు ఈ సాయి చేసే చమత్కారాలు నీ జీవితంలో ఎలా మార్పును తీసుకొస్తుందో నీకే అర్థమవుతుంది. ఎన్నడూ కూడా వాదించడానికి ప్రయత్నం చేయకు. 10 మాటలకు ఒక మాటతో సమాధానం ఇవ్వు. నా భక్తులు నన్ను ఎట్లు భావిస్తారు, నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. నా లీలలు విన్నచో సకల రోగాలు నివారించబడతాయి. వాటిని మనసులో నిలుపుకో. అది ఆనందానికి, తృప్తికి ఇది ఒక్కటే నీకు మార్గం. ఎన్నడూ కూడా నీ జీవితంలో కష్టాలు ఉన్నాయి అని 10 మందితో చెప్పుకోకు, ఆత్మీయులతో చెప్పుకో. నీకు కొంత సేద తీరుతుంది. ఒక్కసారి సద్గురువుకి పక్క పనప్పగించిన తర్వాత దుఃఖానికి చోటన్నదే లేదు తెలుసా? మీ ఆనందం నా ఖజానాలో ఉంది. నా ఖజానా 100కి 100% ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది. తాబేలు తన మనోనేత్రంతోనే తన బిడ్డలని ఎలా రక్షిస్తుందో అలాగే నేను కూడా నా మనోదృష్టి చేతనే నిన్ను కాపాడుతూ వస్తాను తల్లి. నా భక్తుడు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే, లోపల వెలుపల ఎల్లప్పుడూ అతనితోనే అతనితోనే ఉంటాను. నా భక్తుని గురించి నేను ఎల్లప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను తల్లి. ఏ రోజైనా నా గురించి ఆలోచించావా? ఒక్క రాత్రి నా గురించి ఆలోచించావా? ప్రతిరోజు నీ కష్టం గురించి మాత్రమే ఆలోచిస్తావు, నీ బాధల గురించి మాత్రమే కన్నీళ్ళు పెట్టుకుంటావు. ఏ రోజైనా, ఏ రాత్రి అయినా, ఏ పూట అయినా సరే నా గురించి ఒక క్షణం ఆలోచించావా? నా గురించి ఎన్నో లీలలు చదివావు అని చెప్తున్నావే, ఒక్కరోజు నా గురించి ఆలోచించి చూడు. నా భక్తుని గురించి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాను. ఎవరు నా శిష్యులని చెప్పడానికి సాహసించగలరు? నేను నా గురువును సేవించినట్లు నేను ఎవరైనా సంతృప్తిగా నన్ను సేవించగలరా? నా గురువును సమీపించడానికి నేను వణికిపోయేవాడిని తెలుసా తల్లి. నాకు రాత్రంతా నిద్ర పట్టలేదు. నీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉండిపోయాను తల్లి. ఎవరి మంచితనం ఎలా ఉంటే వారి అభివృద్ధి కూడా వారి జీవితంలో అలాగే ఉంటుంది. నేను అందరినీ దక్షిణ అడగను. ఆ ఫకీరు ఎవరిని చూపిస్తారో వారినే అడుగుతాను. కానీ బదులుగా వారికి నేను తీసుకున్న దానికి 10 ఇంతలు ఇవ్వవలసి ఉంటుంది. నా చరిత్ర పఠనం చేస్తూ ఊది రాస్తూ ఉండు, నీకు నయమవుతుంది. ఒకవేళ నీ ఆరోగ్యం పట్ల ఎన్నో సంవత్సరాలుగా మొదలు పెడుతూ ఉంటే నేను చెప్పినట్టే చెయ్యి, అది చాలు. నీ ఆరోగ్యం చక్కగా కుదుట పడుతుంది. ఉద్యోగం కోసం తపన పడుతున్నావా? ఈరోజు చక్కటి ఆవు దూడను తాకావు. ఈ ఆవు దూడ నీకు లక్ష్మీతో సమానం. ఆర్థికంగా వెనుకబడి ఉంటే నీ జీవితమే మారిపోతుంది. ఈరోజు ఆవును తాకావు. ఈరోజు నేను ఇస్తున్న ఈ సందేశం కేవలం ఆవు దూడను తాకిన నా బిడ్డ కోసం మాత్రమే, తన భవిష్యత్తు బాగుండాలని చెప్పే సందేశం. ఎప్పుడైనా మనం ఇతరులకి వేయదలిస్తే వారి బరువు బాధ్యతలను మనం స్వీకరించాలి. నేను అడిగే 2 రూపాయల దక్షిణ నువ్వు అనుకుంటున్న ఈ రూపాయలు కాదు. ఒకటి నిష్ఠ అంటే అనన్యమైన ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధిలోనే నువ్వు ఉన్నట్లయితే అంతా నీకు మంచి జరుగుతుంది.
ఏ విషయాన్నైనా సరే మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, అనుభవాలు స్వీకరించడంలో ప్రయోజనం ఏం లేదు తల్లి. నేను ఈ మూడున్నర శరీరానికి మాత్రమే కాదు పరిమితం. నేను అంతటా ఉన్నాను. ప్రతి చోట నన్ను దర్శించవచ్చు. నేను నిష్ఠ చెదరకుండా సంరక్షించుకో. నేను కోరుకునేది అదే తల్లి. నీవు చేసిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చడానికి ప్రయత్నం చేయి. నీవెప్పుడు కూడా సత్యాన్ని మాత్రమే అంటిపెట్టుకొని ఉండాలి. అప్పుడు నీవు ఎక్కడున్న అన్ని సమయాలలోనూ నేను నీతోనే ఉంటాను. ఏ విషయంలోనైనా నీకు తోడుగా ఉండి ప్రతిదీ నీకు సానుకూలంగా మారేలా చేస్తాను. నా వాడిని నా నుండి దూరంగా వెళ్ళడానికి అనుమతించను. ఈ ప్రదేశం అంటే షిరిడి జన్మలో వారిని కాపాడి తరింపచేయడానికే ఉంది. ఎవరిని నాకు సమర్పిస్తారో వారికి నేను 2 ఇస్తాను. 2 ఇచ్చిన వారికి 5 ఇస్తాను. 5 ఇచ్చిన వారికి 10 ఇస్తాను. ప్రత్యక్ష గురువు ఉండాల్సిన అవసరం లేదు. అంతా మనలోనే ఉంది. నీవు ఏ విత్తనం నాటుతావో అదే ఫలాన్ని నువ్వు పొందగలుగుతావు. నీవు ఎంత ఇస్తావో అంతే నీకు లభిస్తుంది. భయపడకు తల్లి, అంతా సవ్యంగా జరుగుతుంది. నీవు నా వద్ద ఊరికనే కూర్చో. చేయవలసిందంతా ఇక నేను చేస్తాను. మనం ఎవరి కష్టాన్ని ఉచితంగా పొందకూడదు. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది మందులను శుద్ధ మార్గంలో గమ్యానికి చేరుస్తాడు. ఎవరైతే ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ కేవలం నన్నే నమ్ముకొని ఉంటారో వారికి నేను రుణగ్రస్తుడను. వారిని రక్షించడానికి నా తలనైనా ఇచ్చేస్తాను అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా అది నాపై వెయ్యి, అది నేను చూసుకుంటాను. నీ కష్టాన్ని పక్కన పెట్టు, ముందు నీ కన్నీళ్ళు తుడుచుకో తల్లి. ఈ బాబా ఉన్నంత వరకు నీ కన్నీటికి కారణమైన వాళ్ళను ఊరికే వదలను. ఈరోజు సంతోషంగా నా మీద నమ్మకంతో ఈ ఆవును తాకావు కదా, ఇక నీకు అంత సంతోషాలే. ఎప్పుడైతే ఆవును తాగావో అందులో నీకు 30,000 కోట్ల దేవతలు ఉంటారు అని నీకు తెలుసు. ఆ దేవతల యొక్క ఆశీర్వాదం నీ జీవితంలో నీ కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటుంది. అంతేకాదు తల్లి, ఈరోజు మహాలక్ష్మీదేవి నీ ఇంటికి రాబోతుంది. దానితో పాటు ఒక చిన్న పరిహారం చెప్తాను, చక్కగా రేపు చేసుకో తల్లి. నీకు సాధ్యమైతే నా మందిరానికి రా, వచ్చి కాసేపు కూర్చో. నీ మనసుకు ఏదైనా ఇవ్వాలనిపిస్తే నీకు తోచినంత ఇవ్వు తల్లి. ఆ తర్వాత నీ మనసులో ఉన్న బాధనంతా కూడా మనసు విప్పి నాతో చెప్పుకో. నీ బాధనంతా పోగొట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈరోజు రాత్రి పడుకునే లోపు ఒక చిన్న పని చేయి తల్లి, అది నీ జీవితంలో అతిపెద్ద మార్పు తీసుకొస్తుంది. ముందుగా నీ ఇంట్లో శనగలు ఉంటాయి కదా తల్లి, ఆ శనగలను తీసుకొని కొద్దిగా అంటే నీ చేతులతో పిడిగడి శనగలు తీసుకొని వాటిని నానబెట్టు. ఒక పిడికెడు కాకపోతే 2 పిడికెలు నానబెట్టు. నానబెట్టిన శనగలను పొద్దున్నే తెల్లవారుతూ గురువారం రోజున బాబాకు అంటే ఈ సాయికి ఏ విధంగా పూజ చేసుకుంటావో ఆ విధంగా పూజ చేసుకో. ఆ పూజలో ఈ శనగలను ఉంచు. ఆ తర్వాత ఆ శనగలను ఒక ఆవు దూడకు కానీ లేదంటే ఆవుకు తినిపించడానికి ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే ఇలా చెప్తున్నాను, నీ జీవితంలో ఎలాంటి కర్మలు ఉన్నా పాపాలు ఉన్నా తెలిసి తెలియక చేసిన కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ సమసిపోవాలంటే ఆవు దూడకు, ఆవుకు కానీ ఆవు దూడకు కానీ శనగలను తినిపించడానికి ప్రయత్నం చేయి తల్లి. రేపు చాలా మంచి రోజు, గురువారం. గురువారం కనీసం 5, 9 లేకుంటే 11 గురువారం లేదంటే 16 గురువారాలు ప్రయత్నం చేయి తల్లి. ప్రతి గురువారం కూడా తప్పకుండా మర్చిపోకుండా శనగలను తినిపించి చూడు. ఒకవేళ ఇది కుదరదు అనుకునేవారు అందరూ కూడా చిన్న బెల్లం ముక్కనైనా సరే ఆవుకు తినిపించడానికి ప్రయత్నం చేయి. అప్పుడు నీ జీవితంలో ఎలాంటి కష్టం ఉన్నా కూడా పాపాలన్నీ కూడా తొలగిపోయి కష్టాలనేవి దూరం చేయడానికి ఒక అవకాశంగా నీకు మారుతుంది. అప్పుడు సంతోషకాలం అనేది ప్రారంభమవుతుంది. ఆవుకి మనస్ఫూర్తిగా నువ్వు తినిపించిన పదార్థం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ ఆవు కూడా నీకు ఆశీర్వాదం ఇచ్చి పంపుతుంది. అంటే నువ్వు తినిపించే ఆ శనగలు మనస్తృప్తిగా ఆవు తిన్నట్లయితే తప్పకుండా నీకు ఆవు ద్వారా ఆశీర్వాదం లభించినట్లే, నీ కోరికలన్నీ తీరిపోయినట్టే అని అర్థం చేసుకో తల్లి. ఎప్పుడైతే ఈ చిన్న పరిహారం చేయడానికి ప్రయత్నం చేస్తావో నీ తప్పులన్నీ కూడా అతి త్వరలో తొలగిపోయి కష్టాల నుండి దూరం అవుతావు. కాబట్టి నీకు నేను ఇస్తున్న ఇంతటి గొప్ప అవకాశాన్ని వదులుకోకుండా ప్రయత్నం చేయి తల్లి. నీకు వీలు కాదు అని అనిపిస్తే ఏదైనా సహాయానికి ముందడుగు వెయ్యి, మంచి మార్గంలో నడవడానికి ప్రయత్నం చేయి, లేని వారికి ఆదుకోవడానికి ప్రయత్నం చేయి. అప్పుడు నీ బాబా కూడా వెన్నంటే ఉండి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించాలని కోరుకుంటూ ఉంటాడు. మరి ఈ వీడియోలో బాబా గారు చెప్పిన ఈ సందేశం ప్రతి ఒక్కరికి అర్థమైందనుకుంటాను. అర్థమైన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈరోజు బాబా గారు అందించిన ఈ చిన్న పరిహారాన్ని ప్రతి ఒక్కరు కూడా కష్టంలో ఉన్నవాళ్ళు వారి కష్టం తొలగిపోవాలని ప్రయత్నం చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.
బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.